యేసు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. అపోస్తులైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనము చదువుకుందాము. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించుదము. ఇక్కడ యాగము అనే మాటను చూస్తున్నాము. యాగము అన్నప్పుడు యాగము, బలులు, బలిపీఠము, యాజకులు, ఇవన్నీ కూడా మనకు పాత నిబంధన కాలంలో జరిగినటువంటివి మనకు గుర్తొస్తుంటవి. కానీ ఇప్పుడు కూడా బలిపీఠం ఉందా? యాజకుడు ఉన్నాడా? బలులు ఉన్నాయా? అర్పణలు ఉన్నాయా? స్తుతియాగం ఉన్నదా అంటే అవును ఉన్నది. ఎందుకంటే మన యొక్క బలిపీఠం ఎక్కడ ఉందంటే ఆ బలిపీఠము యేసు ప్రభువుల వారు వేలాడినటువంటి సిలువే మన బలిపీఠం. ఆ సిలువే మన బలిపీఠంగా ఉన్నది. యేసయ్యనే మనకు ప్రధాన యాజకుడుగా ఉన్నారు. బలిపీఠం పైన ఎల్లప్పుడూ బలులు అర్పించారు. పాత నిబంధన కాలంలో జంతువుల రక్తంను ఒలికించారు, రక్త ప్రోక్షణ జరిగించారు. అయితే మరి మనము స్తుతి చెల్లించుట ద్వారా మన పెదవులతో అనగా జిహ్వా ఫలముతో దేవుణ్ణి మనము నిరంతరము స్తుతించుట ద్వారా మనము కూడా యాగము చేయవచ్చు. అనగా యేసు ప్రభువుల వారి ద్వారా మనము స్తుతి యాగము దేవునికి సమర్పించవచ్చు. ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త సరి అయిన విధానంలో దేవునికి ఎలా మనం స్తుతియాగం చేయవచ్చో ఇక్కడ తెలియజేస్తున్నాడు. మనము దేవుని యొక్క నీతిని బట్టి ఆయన ద్వారా అనగా యేసు ప్రభువుల వారి ద్వారా స్తుతించినప్పుడు దేవుడు ఎంతో మన స్తుతిని బట్టి సంతోషిస్తాడు. మనము ఎల్లప్పుడూ అనగా నిరంతరము దేవుని స్తుతించినప్పుడు దేవుడు మన స్తుతిని బట్టి ఆయన సంతోషిస్తారు. అలానే స్తుతియాగం చేయుట ద్వారా లేదా దేవుణ్ణి స్తుతించుట ద్వారా దేవుడు ఎల్లప్పుడూ కూడా సంతోషిస్తారు. మరి స్తుతియాగం చేయుట అనగా దేవుని దృష్టిలో ఎంతో విలువైనటువంటి యాగం. మన పెదవులతో జిహ్వా ఫలముతో దేవుణ్ణి మనం స్తుతించాలి. అది దేవుడికి ఎంతో ఇష్టమైనటువంటి కార్యము. మనము మన తలంపుల ద్వారా, ఆలోచనల ద్వారా మాత్రమే కాదు కానీ మన పెదవులతో దేవుణ్ణి స్తుతించాలి. అది పాట రూపంలో స్తుతించవచ్చు, లేదా పద్య రూపంలో కూడా దేవుణ్ణి మనము స్తుతించవచ్చు. పెదవుల నుండి ఏ రూపంలో వచ్చినను అది ఫలముగా ఎంచబడుతుంది. ఆ ఫలం యొక్క మూలము లేదా దాని యొక్క గుణం అనేది బయలుపరచబడుతుంది. ఎలానంటే ఒక పండును బట్టి లేదా ఒక ఫలమును బట్టి మాత్రమే ఆ చెట్టు యొక్క గుణము మనకు తెలుస్తుంది. మనము మరి హృదయంలోనే ప్రేమించి మాటల ద్వారా వ్యక్తం చేయనప్పుడు ఎదుటి వారికి ఎలా తెలుస్తుంది? ఒకవేళ ఒక భర్త తన భార్య ఎడల తన ప్రేమను వ్యక్తపరచాలి అంటే ఖచ్చితంగా తన పెదవులతోని తెలియజేయాలి. కూర బాగుంది లేదా నువ్వు చేసిన పని బాగుంది అని వ్యక్తపరిచినప్పుడే తెలుస్తుంది. అలానే ఒక తల్లిని మనం తీసుకున్నట్లయితే మరి తన యొక్క చంటి బిడ్డ ఎడల లేదా తన పిల్లల ఎడల తన తల్లి మాట్లాడే మాటలను బట్టి, ఆ దయగల వాక్యాలను బట్టి, తన యొక్క ప్రోత్సాహకరమైనటువంటి మాటలను బట్టి ఆ తల్లి వ్యక్తపరిచే ప్రేమ అక్కడ కనపడుతుంది. అంతేగాని హృదయంతో మనం హృదయంలో ప్రేమంతా పెట్టుకొని నేను ప్రేమిస్తున్నాను అని మనము మూగ భాషలో తెలియజేయలేము. మాటల ద్వారానే మనము వ్యక్తపరచగలము. అలానే యేసు ప్రభువుల వారి ద్వారా మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవునికి మనము స్తుతి ఆరాధన అర్పించాలి. మన మాటల ద్వారా, మన పాటల ద్వారా, మనము ఆయనకు ఇచ్చేటువంటి ఆ పద్యముల ద్వారా మనం వ్యక్తపరచగలము. మరి ఆ రీతిగా మనం దేవుణ్ణి స్తుతించినప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తాడు. యేసు ప్రభువుల వారి ద్వారా నిరంతరం, అది ఒక్కరోజు కాదు, లేదా ఒక గంట కాదు, ఒక 2 నిమిషాలు కాదు, నిరంతరం ఎప్పుడు కూడా దేవుణ్ణి మనము స్తుతిస్తూ ఆ స్తుతి యాగమును దేవునికి సమర్పించాలి. మరి ఇప్పటి నుంచి మనం ఏ పని చేసినా ఎల్లప్పుడూ కూడా దేవునికి మనం స్తుతులు చెల్లించుదాము, కృతజ్ఞతలు తెలియజేద్దాము, మన హృదయపూర్వక ఆరాధన ఆయనకు సమర్పించుదాము. మరి ఇప్పటి నుంచే మనము మరి స్తుతి యాగము చేద్దాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధికి వచ్చిన మమ్మల్ని ప్రభువా నువ్వెంతో ప్రేమిస్తున్నావు. అలానే నీ ప్రేమను సిలువలో వ్యక్తం చేసినావు నాయన, నీకు వందనాలు. మరి మేము కూడా నీ సన్నిధికి వచ్చినప్పుడు స్తుతి యాగమును ప్రభువా మా పెదవుల ద్వారా నాయన, మా మాటల ద్వారా, హృదయపూర్వక మరి ఆరాధన ద్వారా నీకు సమర్పిస్తున్నాము. మా స్తుతి యాగమును మీరు నాయన స్వీకరించి నీ యొక్క దీవెనలు ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.